Hi hello నమస్తే, welcome back to our channel Laddu vlogs three six nine. ఇవాళ నేను మీకు తమిళనాడు స్టైల్లో నీర్ చట్నీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అద్దరిపోతుందండి. ఇడ్లీ కాంబినేషన్కి అయితే భలే ఉంది. నేనైతే ఇంట్లో వాళ్ళకి చేసినప్పుడు ఇష్టంగా తిన్నారు. ఈరోజు నేను చేసే ఈ యొక్క రెసిపీ నాకు దాదాపుగా ఇద్దరికైతే సరిపోతుందండి. సో మీరు ఇంకొంచెం మంది ఉన్నారు అనుకున్నట్లయితే కొన్ని టమాటోస్ ఎక్కువ వేసుకొని చేసుకోవచ్చు. సో ఈ చట్నీ ఇడ్లీలోకి కాంబినేషన్ అయితే భలే ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్లే ముందు నాదొక రిక్వెస్ట్, మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను టమాటోస్ పండిపోయినవి ఈ విధంగా మనకు ఫ్రెష్గా ఉన్న టమాటాలని తీసుకున్నానండి. సో నేను ఇక్కడ ఐదు నుంచి ఆరు వరకు అయితే టమాటాలు తీసుకున్నాను. సో నాకు ఇక్కడ మెజర్మెంట్ చూసుకున్నట్లయితే పావు కేజీకి ఎక్కువ, హాఫ్ కేజీకి తక్కువగా తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి ఈ విధంగా బాయిల్ చేసుకోవాలి. ఇవి బాయిల్ అయ్యేసరికి ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అలాగే కరివేపాకుని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. టమాటోస్ ఇక్కడ మంచిగా కుక్ అవుతున్నాయండి. ఇక్కడ చూసారు కదా, మనకు టమాటోస్ ఇలాగా బ్రేక్ అవుతున్నాయి. సో ఈ విధంగా మనం బాయిల్ అనేది చేసుకోవాలి. దాదాపుగా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే వీటిని బాయిల్ చేసుకోవాలి మనము. కావాలంటే ఈ వాటర్ మనం యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఇవి పడేయచ్చు. కానీ నేను ఈ వాటర్తోనే మీకు నీరు చట్నీ చేసి చూపిస్తాను. మన టమాటోస్ అయితే బాగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాను. స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లబరిచేసుకోవడానికి ఈ టమాటోస్ ఒక ప్లేట్లో తీసేసుకొని చల్లార్చుకుంటాను. చూసారు కదా, ఇక్కడ టమాటాలు నాకు బాగా చల్లారిపోయాయి. ఇప్పుడు దీనిపైన ఉన్నటువంటి ఈ స్కిన్ని మొత్తం మనం రిమూవ్ చేసేయాలి. చూపిస్తున్న విధంగా టమాటోస్ అన్నిటికీ కూడా రిమూవ్ చేసేసాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో రిమూవ్ చేసిన టమాటోస్ని యాడ్ చేసుకొని మెత్తటి ప్యూరీ లాగా తయారు చేసుకోవాలి. మీకు వీలైతే కనుక మీరు రోటిలో కూడా రుబ్బుకున్నట్లయితే టేస్ట్ అదిరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద నేను ఒక గిన్నె పెట్టేసుకున్నాను. ఇందులో ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఆవాలు, అలాగే జీలకర్ర, సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇందులోనే సన్నగా తరిగిన రెండు నుంచి మూడు పచ్చిమిరపకాయలను కూడా నేను యాడ్ చేసుకుంటానండి.
సో స్పైసీగా కావాలి అనుకున్న వాళ్ళు ఇంకొక రెండు పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోండి. అలాగే కరివేపాకు కూడా వేసేసి ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకు ఈ కలర్ అయితే రావాలి. ఇంతవరకు మనం ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. స్లో ఫ్లేమ్లో ఉంచే ఈ ప్రాసెస్ మొత్తం మనం చేయాలి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం రుబ్బు పెట్టుకున్నటువంటి టమాటో ప్యూరీని వేసేస్తున్నాను. ఈ టమాటో ప్యూరీలో మనం నీరు యాడ్ చేయాలండి. మనం టమాటాలు ఉడికించుకున్నాం కదా, నేను ఆ వాటర్ని యూజ్ చేస్తున్నాను. మీకు అది వద్దు అనుకుంటే నార్మల్ వాటర్ అయినా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇది తమిళనాడు స్టైల్ నీరు చట్నీ కాబట్టి మనకు కొంచెం వాటరీగానే ఉండాలి. తిక్కగా ఉంటే ఇది తినడానికి అంత బాగోదు. మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొన్ని స్పైసెస్ అయితే యాడ్ చేయాలి. ముందుగా నేను ఇక్కడ రాళ్ళుప్పునైతే యాడ్ చేస్తున్నానండి. మీకు రుచికి సరిపడా రాళ్ళుప్పు యాడ్ చేసుకోండి, అప్పుడే మనకు మంచి టేస్ట్ వస్తుంది. అలాగే ఇందులో పసుపు, అలాగే కారం కూడా యాడ్ చేస్తున్నాను. మీరు స్పైసీగా కావాలనుకుంటే రెండు స్పూన్లు యాడ్ చేసుకోండి. కొంచెం అంతా ధనియాల పొడి యాడ్ చేస్తున్నాను. చిక్కదనం కోసం మాత్రమే ధనియాల పొడి యూజ్ చేశాను. మొత్తం అంతా బాగా మిక్స్ చేసేస్తున్నాం. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా మనకు బాగా బాయిల్ అవ్వాలండి. అప్పుడే మనకు ఈ నీరు చట్నీ బాగా ఉడికి మంచి టేస్ట్ అయితే వస్తుంది. చూసారు కదా, మనకు బాయిల్ అవ్వడం స్టార్ట్ అయింది. మనకు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ నీరు చట్నీ. ఇడ్లీ, దోశ, బోండాలోకి అయితే అదిరిపోతుంది. ఎప్పుడు ఇడ్లీ, దోశ, బోండాలోకి ఒకే విధంగా చట్నీ, సాంబార్, కారం లాగా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. డిఫరెంట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ ఎంతో ఎంజాయ్ చేస్తూ తింటారు. సో ఇక్కడ మనకు బాగా బాయిల్ అవుతుంది కదా, మనకు ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా బాయిల్ చేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం సిమ్లో ఉంచుకొని చేసుకోవాలండి. అప్పుడే మనకు ఈ నీరు చట్నీకి టేస్ట్ అయితే వస్తుంది. సో తమిళనాడు స్టైల్లో అయితే ఈ విధంగా తయారు చేసుకుంటారు. ఇది ఇడ్లీలోకి అదిరిపోతుంది. స్పైసీగా కావాలి అనుకున్న వాళ్ళు ఉప్పు, కారం ఇవి కరెక్ట్గా వేసుకున్నట్లయితే కనుక ఈ నీరు చట్నీ అదిరిపోయే టేస్ట్ అయితే వస్తుంది. మళ్ళీ మళ్ళీ ఇదే చేయమని ఇంట్లో వాళ్ళు అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది.
సో మనకు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. సో చూసారు కదండి, తమిళనాడు స్టైల్ నీరు చట్నీ అద్దిరిపోయే రుచితో ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, నచ్చిందని అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.